అందరికీ Jai bheem, jai insan. నిన్న నవంబర్ 30 రోజున ఉదయం 6 గంటలకు డాక్టర్ బైరి నరేష్ గారిని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగినది. అతను గద్వాల్ జిల్లాలో ఒక పెళ్లికి హాజరవ్వడానికి వెళ్ళిన సమయంలో అతని స్నేహితులు ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఉదయం 6 గంటలకు పోలీసులు వచ్చి ఉన్న పలంగా అరెస్ట్ చేయడం జరిగినది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఎంఎన్ఎస్ సంఘం అంతా దీనికి తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎటువంటి సమాచారం, నోటీస్, ఎటువంటి కారణాలు చెప్పకుండా ఉన్న పలంగా తీసుకెళ్లడం కరెక్ట్ కాదు. అందరికీ న్యాయం చేయాల్సిన పోలీసులే ఇటువంటి అన్యాయాలు చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తున్నారు? అతను ఏదైనా తప్పు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకొని యాక్షన్స్ తీసుకోండి. కానీ ఎటువంటి తప్పు చూపకుండా, ఏం లేకుండా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లాల్సింది కాకుండా రోడ్డు మీద తిప్పి, హైవేల మీద తిప్పి, హైదరాబాద్ సమీపంలో వచ్చి అక్కడ వదిలేసి వెళ్ళడం ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ కాదు. ఇటువంటి యాక్షన్స్ ఆపేయాలి. ఇటువంటి హేతువాదులను మీరు ప్రజానాయకులను ఇలా అరెస్ట్ చేయడం ద్వారా వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేయడం జరుగుతుంది. ఇలా ప్రజల్లో చైతన్యపరిచే వ్యక్తులందరినీ మీరు ఇలా అరెస్ట్ చేసుకుంటూ పోతే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? ప్రభుత్వం దీనిపై యాక్షన్ తీసుకోవాలని. ఎప్పుడో జరిగిన అయ్యప్ప స్వామి సంఘటనను తీసుకొచ్చి ఇప్పుడు టార్గెట్ చేసి చేస్తున్నట్టు ఉంది ఇదంతా. అతను అప్పుడు కూడా అయ్యప్ప స్వామిని ఎటువంటి తప్పు మాటలు అనలేదు. అక్కడ ఉన్న సమాజంకి అర్థమయ్యే విధంగా చెప్పినాడు తప్ప అతను తప్పు మాటలు, బూతు మాటలు ఏవి యూజ్ చేయలేదు. అతను ఒక మంచి వ్యక్తి. ఇటువంటి వ్యక్తిపై వ్యక్తిగత జీవితం నాశనం చేసే అటువంటి యాక్షన్ తీసుకోవడం పోలీసులది కరెక్ట్ కాదు. బైరి నరేష్ ఒక ఉగ్రవాది కాదు, మతంవాది కాదు, జస్ట్ ఒక హేతువాది, ఒక సోషల్ యాక్టివిటీస్, ప్రజల్ని చైతన్యపరుస్తున్నాడు అంతే. అతని ఆలోచనలు పంచుతున్నాడు. బైరి నరేష్ ఎప్పుడైనా ఒక ఊర్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇన్సిడెంట్స్ ఏవైనా ఉన్నా అతను డైరెక్ట్ చూసి ఎక్స్పీరియన్స్ చేసి చెప్తాడు తప్ప ఆయన ఏదో ఊహించుకొని అట్లయితే ఏం చెప్పాడు. ఇమాజినరీ ఎక్స్ప్లెనేషన్ కాదు, it's experimental explanation. మీరు ఎప్పుడైనా చూస్తే అతను ఎక్కడైనా ప్రజల చైతన్యపరిచే మాటలే చెప్పాడు కానీ కించపరిచే మాటలు ఎప్పుడు చెప్పలేదు. అతను ఒక సోషల్ యాక్టివిటీస్ట్ అంతే. అతని జీవితాన్ని మొత్తం ప్రజలకే చైతన్యపరచడానికి అంకితం చేశాడు తప్ప మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సూర్యాపేట జిల్లాకు చెందిన సంఘ వ్యక్తులందరం దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ చర్యపై. ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ పై ఏమన్నా దాడులు జరిగినా, ఏమన్నా జరిగినా సేఫ్టీస్ ప్రొవైడ్ చేసే పోలీస్ వాళ్ళే ఇటువంటి అన్యాయాలు చేయడం కరెక్ట్ కాదు. ఇటువంటి సోషల్ యాక్టివిటీస్కి కూడా రక్షణ కల్పించాలి. అందరికీ జై.